పార్వతీపురంలో తుఫాను ప్రభావాన్ని సమిష్టిగా ఎదుర్కొందామని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి చెప్పారు. మంగళవారం జిల్లా పర్యటనకు విచ్చేసిన మంత్రి తుఫాన్ ముందస్తు చర్యలపై మీడియాతో మాట్లాడారు. జిల్లా కలెక్టర్ నేతృత్వంలో అధికారులు ముమ్మర సహాయక చర్యలు చేపట్టి ప్రజలకు భయపడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మనం రెడ్ అలర్ట్ రావటం, దానికోసం మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అధికారులు అందరూ కూడా జిల్లాలో చాలా కష్టపడి పనిచేస్తున్నారు. మనకి స్పెషల్ ఆఫీసర్గా కూడా మనకి సార్ వచ్చారు, మీరు చూసారు ఆల్రెడీ. ఎస్పీ గారు కానీ జేసీ గారు కానీ అందరూ కూడా నిన్నటి నుంచి మనం పాఠశాలలు కూడా సెలవులు ఇచ్చాం. అలాగే ప్రతి విలేజ్లో కూడా మాక్ డ్రిల్ ఏర్పాటు చేసాం. అంటే ఏదైనా అవసరమైనటువంటి లేదనుకుంటే అనుకోని సంఘటనలు ఏదో ఎదురైతే ఎలా వాళ్ళు వాటిని ఎదుర్కోవాలనే ఉద్దేశంతో మాక్ డ్రిల్ కూడా ఏర్పాట్లు చేయించాం. ముఖ్యంగా హిల్ టాప్ ఏరియాలో ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా సురక్షితంగా ఉండమని, అలాగే కొండ దిగువన ఉన్న వాళ్ళకి ఏదైనా మునిగిపోతున్నాయి అనే దగ్గర కొంచెం ఎత్తైన ప్రదేశాలకు వెళ్ళడానికి అవన్నీ కూడా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి సచివాలయం కూడా యాక్టివ్గా పనిచేస్తున్నారు. అలాగే ప్రతి మండలంలో కూడా మనం కమాండ్ కంట్రోల్ రూమ్లా పెట్టుకున్నాం. వాళ్ళు ఎవరైనా ఏదైనా అవసరం ఉంది అనుకుంటే ఖచ్చితంగా వన్ నైన్ వన్ టూకి ఫోన్ చేస్తే వెంటనే రియాక్ట్ అవుతున్నారు. అలాగే ఎక్కడైనా పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ ఫైర్ స్టేషన్కి కానీ ఇట్లాంటి విపత్కరమైన పరిస్థితులు వస్తే వాళ్ళకి వన్ జీరో వన్కి ఫోన్ చేసినా వన్ డబల్ జీరోకి ఫోన్ చేసినా వాళ్ళు కూడా రెడీగా ఉంటున్నారు. ఎందుకంటే ముఖ్యంగా స్కూల్ పిల్లలు బయటికి వెళ్ళకూడదనే ఉద్దేశంతో ఈ మూడు రోజులు సెలవులు ఇచ్చాం. అంగన్వాడీ ఇంకా చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి నాలుగు రోజులు సెలవులు ఇచ్చాం. ముప్పై తేదీ వరకు వాళ్ళకి సెలవులు ఉన్నాయి. అలాగే మనకి ఏంటంటే డాక్టర్స్ అందరూ కూడా డ్యూటీలో జాయిన్ అయిపోయారు. ముందుగా వాళ్ళందరూ కూడా తుఫాను ప్రభావం వల్ల మనం.